వేద జ్యోతిష్యం ప్రకారం గ్రహాల కదలికలు మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. నవగ్రహాలలో ప్రతి గ్రహం తనదైన ప్రత్యేకతను కలిగి ఉంటుంది. అవి తమ సంచార క్రమంలో ఒక రాశి నుండి మరొక రాశికి, ఒక నక్షత్రం నుండి మరొక నక్షత్రానికి మారినప్పుడు ఆ మార్పుల ప్రభావం మన వ్యక్తిగత జీవితం నుండి సామూహిక సంఘటనల వరకు అనేక మార్పులను తీసుకువస్తుంది. ఈ గ్రహ సంచారంలో అర్థం చేసుకోవడం ద్వారా మనం రాబోయే పరిణామాలకు సిద్ధపడవచ్చు, శుభ ఫలితాలను మరింత పెంచుకోవచ్చు. ఈ క్రమంలో తెలివితేటలు, సంభాషణ నైపుణ్యాలు, వ్యాపారం, వాణిజ్యానికి అధిపతి అయిన బుధుడు ప్రతి పదిహేను నుండి ఇరవై రోజులకు ఒకసారి నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాడు. జ్యోతిష్యపరంగా ఈ మార్పులు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. ఎందుకంటే అవి మన ఆలోచన విధానం, కమ్యూనికేషన్ మరియు వ్యాపార కార్యకలాపాలపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. తాజాగా జూలై ఇరవై తొమ్మిది మంగళవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు బుధుడు శనీశ్వరుడికి అత్యంత ప్రియమైన పుష్య నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. పుష్య నక్షత్రాన్ని నక్షత్రాల్లో రాజుగా భావిస్తారు. ఇది శనిదేవుడికి చెందిన నక్షత్రం అయినప్పటికీ దీనిపై గురువు మరియు చంద్రుడి శుభ ప్రభావాలు కూడా ఉంటాయి. పుష్య నక్షత్రం స్థిరత్వం, పోషణ మరియు రక్షణకు ప్రతీకగా నిలుస్తుంది. బుధుడి మేధస్సు, చురుకుదనం, శని యొక్క క్రమశిక్షణ, దీర్ఘకాలిక దృష్టితో కలవడం ద్వారా ఒక వ్యక్తి ఆలోచనాత్మకంగా స్థిరమైన ప్రణాళికతో పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మనం మన లక్ష్యాలను నిర్దేశించుకోవడానికి, వాటిని చేరుకోవడానికి సరైన మార్గాలను అన్వేషించడానికి, దీర్ఘకాలిక విజయానికి పునాదులు వేసుకోవడానికి అవకాశం లభిస్తుంది. ఇప్పుడు బుధుడు పుష్య నక్షత్రంలోకి ప్రవేశించిన తర్వాత ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Kumbha Rasi. Kumbha Rasi వారికి బుధుడు ఈ సంచారం పదో స్థానంపై ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్రంలో పదో స్థానం కర్మ, వృత్తి మరియు సామాజిక స్థితిని సూచిస్తుంది. ఈ శుభ ప్రభావం వల్ల Kumbha Rasi వారికి కెరీర్ పరంగా అత్యంత అద్భుతమైన పురోగతి లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, జీతాల పెంపుదల లేదా మెరుగైన స్థానంతో కూడిన కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. మీ మాట తీరు మరియు సంభాషణ నైపుణ్యాలు గణనీయంగా మెరుగుపడతాయి. ఇది వృత్తిపరంగా ముఖ్యంగా చర్చలు, ప్రజెంటేషన్లో మీకు బాగా ఉపయోగపడుతుంది. వ్యాపారులకు కూడా మంచి లాభాలు కలిసి వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఇప్పటికే ఉన్న వాటికి విస్తరించడానికి ఇది సరైన అనుకూలమైన సమయం. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆస్తి వివాదాలు లేక ఇతర కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మరింత బలంగా మారుతుంది. దీర్ఘకాలికంగా ప్రణాళిక చేయబడిన పెట్టుబడులు లాభాలను అందిస్తాయి. గతంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఈ కాలంలో వినాయకుడి ఆలయాన్ని సందర్శించి లడ్డూలను నైవేద్యంగా సమర్పించడం ద్వారా శుభ ఫలితాలు మరింత పెరుగుతాయి. ఇది అడ్డంకులను తొలగించి మీ మార్గాన్ని సుగమం చేస్తుంది.
ఇక Makara rasi. Makara rasi నుంచి బుధుడు తొమ్మిదో స్థానంలో సంచరిస్తాడు. తొమ్మిదో స్థానం ఉన్నత విద్య, ఆధ్యాత్మికత, మతపరమైన ప్రయాణాలు, అదృష్టం మరియు గురువులను సూచిస్తుంది. ఈ సమయంలో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి, పరిశోధనలు చేసేవారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి మార్గం సుగమం అవుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఉన్నవారికి కొత్త జ్ఞానం లభిస్తుంది. ధ్యానం మరియు యోగా వంటి అభ్యాసాలలో లోతైన పురోగతి సాధిస్తారు. పుష్య నక్షత్రం ప్రభావం బుధుడు మేధోశక్తికి కలవడంతో విద్యార్థులు పోటీ పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలను సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి ఏకాగ్రత పెరుగుతుంది. వ్యాపారస్తులు విదేశీ సంబంధాలు లేదా అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాల ద్వారా ఊహించని లాభాలు పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. మతపరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత, సంతృప్తి లభిస్తాయి. దైవ దర్శనాలు లేదా తీర్థయాత్రలు చేయడానికి ఇది అనుకూలమైన సమయం. ఈ కాలంలో విష్ణు ఆలయంలో తులసి ఆకులు సమర్పించి పండ్లు దానం చేయడం వల్ల అదృష్టం మరింత కలిసి వస్తుంది. అలాగే ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించడం వల్ల అంతర్గత శాంతి లభిస్తుంది. ఇక తులారాశి. తులారాశి వారికి బుధుడు ఈ సంచారం పదకొండవ స్థానంపై ప్రభావం చూపుతుంది. పదకొండవ స్థానం లాభాలు, కోరికల నెరవేర్పు, స్నేహ సంబంధాలు మరియు సామాజిక వృద్ధిని సూచిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారి మేధో సంపత్తి గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. మీరు కొత్త విషయాలను నేర్చుకోవడానికి, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ముఖ్యంగా కమ్యూనికేషన్ మరియు టెక్నాలజీ రంగాల్లో ఆసక్తి చూపుతారు. ఉద్యోగులు కార్యాలయంలో సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త ప్రాజెక్టుల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార భాగస్వాములు ఏర్పడతారు. ఇది భవిష్యత్తులో స్థిరమైన ఆదాయాన్ని అందిస్తాయి. పాత పెట్టుబడుల నుంచి ఊహించని మంచి రాబడిని పొందవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. సమాజంలో మీ గౌరవం, పలుకుబడి పెరుగుతాయి. సామాజిక కార్యక్రమాలు, నెట్వర్కింగ్ ఈవెంట్లలో చురుగ్గా పాల్గొంటారు. ఈ కాలంలో ఓం బుధాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించడం వల్ల శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఇక Vruschika Rasi. Vruschika Rasi వారికి బుధుడు ఈ సంచారం పదవ స్థానంపై ప్రభావం చూపుతుంది. ఇది కెరియర్, కమ్యూనికేషన్ మరియు కుటుంబ సంబంధాలలో మెరుగుదలను సూచిస్తుంది. రచన, జర్నలిజం లేదా మార్కెటింగ్తో సంబంధం ఉన్న వ్యక్తులు అనేక ప్రయోజనాలను పొందుతారు. వారి పనికి విశేష గుర్తింపు లభిస్తుంది. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు అద్భుతంగా మెరుగుపడతాయి. ఇది మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన సంబంధాలలో సానుకూల ప్రభావం చూపుతుంది. మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరచగలరు. ఇది అనేక సమస్యలను పరిష్కరించుకోవడానికి సహాయపడుతుంది. ఆర్థిక పరంగా కూడా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఊహించని ధనలాభాలు లేదా వారసత్వంగా ఆస్తి పొందే అవకాశాలు ఉండవచ్చు.
మీ కుటుంబ జీవితంలో సంతోషం వెల్లువిరుస్తుంది. కుటుంబ సభ్యులతో బంధాలు మరింత దృఢపడతాయి. ఇంట్లో శాంతి, సామరస్యం నెలకొంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఈ కాలంలో వినాయకుడి ఆలయాన్ని సందర్శించి పెసలు దానం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఇది మీకు తెలివితేటలను, ఆటంకాలను అధిగమించే శక్తిని ప్రసాదిస్తుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి బుధుడి సంచారం ఆరవ స్థానంపై ప్రభావం చూపుతుంది. ఇది ఆరోగ్యం, శత్రువులు, పోటీలు మరియు సేవలను సూచిస్తుంది. ఈ సమయంలో మీనరాశి వారు వృత్తిపరంగా మంచి గుర్తింపును పొందుతారు. కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఇది మీ కెరీర్కు ఒక మలుపు కావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ఊహించని ఆర్థిక వృద్ధిని చూడవచ్చు. రుణ బాధలు తగ్గుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇది మీకు గొప్ప ఉపశమనం కలిగిస్తుంది. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు కుదిరి లాభాలు వస్తాయి. ముఖ్యంగా పోటీ రంగాలలో విజయం సాధిస్తారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా మంచి మార్పులు ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు విష్ణు సహస్రనామం పఠించడం లేదా విష్ణు ఆలయాన్ని సందర్శించడం వల్ల మరింత మంచి జరుగుతుంది. గోవులకు పచ్చగడ్డి లేదా ఆకుపచ్చని ఆకుకూరలు తినిపించడం కూడా శుభప్రదం. బుధుడు పుష్య నక్షత్రంలోకి ప్రవేశించడం అనేది కేవలం జ్యోతిష్యపరమైన మార్పు మాత్రమే కాకుండా ఇది మన జీవితంలో కొత్త అవకాశాలకు, సానుకూల మార్పులకు నాంది పలుకుతుంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పై రాసుల వారు తమ జీవితాల్లో వృత్తిపరంగా, ఆర్థికంగా, వ్యక్తిగతంగా పురోగతిని సాధించడానికి సిద్ధంగా ఉండాలి. సరైన ప్రణాళిక, ఆత్మవిశ్వాసం మరియు శుభకార్యాలతో ముందుకు సాగితే ఈ సంచారం మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. మీ ప్రయత్నాలకు అనుగుణంగా విజయం లభిస్తుంది. జీవితం మరింత సమతుల్యంగా, ఆనందంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.